నాయకులు కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా పనిచేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నేను నియమించిన నాయకులు గ్రామాలలో కార్యకర్తలను కలుపుకొని సమన్వయంతో పనిచేయాలి ఎమ్మెల్యే సూచించారు. అనంతరం నెల్లూరు జిల్లాలో నిర్వహించిన పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలకు సేవ చేసేవారే సరైన నాయకుడు అని, సేవ చేయగలిగితే మీకు నిలబెట్టిన గౌరవం నాకు ఉంటుంది అన్నారు. ఇచ్చిన ప్రతి హామీని ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారన్నారు. గడిచిన సంవత్సర కాలంలో పాలన గురించి ప్రతి ఒక్క నాయకుడు ప్రజలకు తెలిసేలా పనిచేయాలన్నారు.
దానివల్ల వరదలు వర్షాలు వచ్చినప్పుడు మీరు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదే కాకుండా మీకు ఎన్నో సంవత్సరాలు ఉప్పు నీరు తాగడం జరిగింది. మీరు ఈ రోజు మనకి వంద అడుగుల్లోనే మంచినీళ్ళు వస్తున్నాయి. అది గత ఇరవై సంవత్సరాల్లో దాని గురించి చేసినా దాన్ని మొదలు పెట్టింది లేదు. ఇప్పుడు దాన్ని మనం మొదలుపెట్టి త్వర త్వరగా ఆ పనులు కంప్లీట్ చేసి ఈ ముదివర్తి కాజ్వేని మీకు అందజేస్తామని చెప్పి ఆల్రెడీ దాన్ని మీకు మేబీ పని కనిపించకపోయి ఉండొచ్చు, ఎందుకంటే చాలా తొందరగా చేస్తున్నారు, షీట్స్ అన్ని కిందకి దించుతున్నారు. సో ఇంకా కొంచెం ఉంది, అదంతా కంప్లీట్ చేసి మేము తప్పకుండా మీకు ముదివర్తి కాజ్వే అందిస్తామని చెప్పి కూడా మీకు చెప్తున్నాను. దానివల్ల వరదలు వర్షాలు వచ్చినప్పుడు.